మీ పేరేం పేరండి?
నా పేరు తాడి ఉషాదేవి అండి.
ఆ, ఆ, ఎవరండి ఇది?
మాది అమలాపురం దగ్గర తుమ్మలపల్లి అండి.
ఓకే ఓకే మీకు పక్షవాతం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినాయండి?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
మీరు ఫస్ట్లో ఎలా ఉండేదండి? మీ చెయ్యి ఎలా ఉండేది?
నా చెయ్యి అసలు ఇప్పుడు ఇలా పట్టుకునేదాన్ని కాదండి.
ఆ,
గౌస్ గారు మసాజ్ వల్ల నా చేతులు ఇలాగా ఇప్పుడు ఇస్తున్నదండి, చెయ్యి కూడా పైకి లేస్తుందండి.
ఆ, కొంచెం అలా, ఆ, ఓకే ఓకే. ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది. ఇప్పుడు ఎలాగండి ఒకసారి? ఆ, ఎలాగండి? ఆ, బాగుంది ఇప్పుడు. ఓకే ఓకే. ఇప్పుడు ఆ- అంతకుముందు చెయ్యి లేసేది కాదు కదా?
అంతకుముందు చెయ్యి సపోర్ట్ ఉంటేనే లేసిద్దండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఆయన మసాజ్ వల్ల నా చెయ్యి ఫ్రీగా ఉన్నదండి, పైకి లేస్తుంది.
ఎలా వెళ్తుంది ఒకసారి చూపెట్టండి. Okay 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 చాలా బాగుంది, చాలా బాగుంది. ఆ, ఓకే ఓకే.
గౌస్ గారు మసాజ్ వల్ల నా చెయ్యి బాగా ఫ్రీ అయిందండి. నాలుగు సంవత్సరాల నుంచి చేయలేమండి. ఇప్పుడు ఆయన నెలలు చెప్పారు, నాకు పదిహేను రోజుల్లో బాగా పైకి లేస్తుందండి చెయ్యి. ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటే తొందరగా వచ్చేద్దండి. ఆయన మసాజ్ చేస్తున్నప్పుడు మనం ఆయన చెప్పినట్టుగానే చెయ్యాలండి మనం. ఆయన వల్ల నాకు చాలా బాగుందండి. ఆయన చాలా గౌస్ గారు చాలా thanks అండి బాబు.
తాగండి తాగండి ఇప్పుడు. ఓకే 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 చాలా బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు గ్లాస్ పెట్టుకుని తాగారు కదండి, ఎన్ని రోజులు తాగారు?
అవునండి. పదిహేను రోజుల్లో తాగానండి.
పదిహేడు పదిహేడు రోజుల్లో గ్లాస్ పట్టుకుని తాగేశారు.
తాగేసి.
Okay okay, very good very good, బాగుంది.